అందరికీ నమస్కారం. ఇప్పుడే మా రవిరాజా గారి అబ్బాయి మూవీ Marakathamani చూసాం. ఎక్స్ట్రాడినరీ మూవీ అండి. చాలా కొత్తగా ఉంది మూవీ. ఒక్క క్షణం కూడా తలకాయ తిప్పకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Very very good movie. ఇది అందరూ కంపల్సరీగా చూసి ఇటువంటి కొత్త మూవీలని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మీ రాజా రెడ్డి.
Marakathamani చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, కొత్తగా అనిపించింది పాయింట్. అంటే విత్ కామెడీ, సస్పెన్స్, కొంచెం థ్రిల్లర్ లాగా ఉంది. ఇలాంటి సినిమాని టోటల్గా కామెడీతో తీసుకెళ్ళడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. సో ఆల్రెడీ హిట్ అయింది కాబట్టి మేము చెప్పేది పెద్ద ఏముండదు. డెఫినెట్గా ఇది సూపర్ హిట్ అవుతుంది. చాలా బాగుంది. ఆది చాలా బాగా చేశాడు. All the best.
Routine film నుంచి రొటీన్ ఫిలిమ్స్ ఈ మధ్యన ఎక్కువగా వస్తున్నాయి. దాని నుంచి భిన్నంగా ఉన్నటువంటి సినిమా ఇది. అప్పుడప్పుడు ఇట్లాంటి సినిమాలు వస్తూ ఉంటాయి, కానీ ఇది భిన్నమైన సినిమాలో మరీ భిన్నమైన సినిమా, చాలా బాగుంది నిజంగా కూడా. మా మిత్రులు ఫస్ట్ రిలీజ్ అయిన వెంటనే అప్పుడు చెప్పారు, సినిమా చాలా బాగుంది చూడండి మీరు అని. సరే చూద్దాం అనుకునే లోపల రవిరాజా గారు ఫోన్ చేసి ఇట్లాగ అబ్బాయి సినిమా వేస్తున్నాడు చూడండి సార్ అన్నాడు. బట్ నిజంగా కూడా it is a wonderful movie. Second half especially చాలా చాలా బాగుంది. అండ్ కామెడీ డైరెక్టర్ నేనే కొన్ని చోట్ల విపరీతంగా నవ్వాను నిజంగా కూడా. అంటే ఆ థ్రిల్లర్ నుంచి దాంట్లో కామెడీకి తీసుకెళ్ళారు. అలాగే ఒక గొప్ప విషయం ఏమిటంటే దీంట్లో కమర్షియల్ మూవీ ఫైట్స్ సాంగ్స్ ఉంటే కమర్షియల్ మూవీ అవుద్ది అంటారు. అది తప్పు. దీంట్లో పాటలు లేవు, ఫైట్స్ లేవు, but it is a commercial movie డెఫినెట్గా. ఆది చాలా సెటిల్డ్గా చేశాడు, బ్రహ్మాండంగా ఉంది. అలాగే ఎస్పెషల్లీ హీరోయిన్ గురించి చెప్పాలి. హీరోయిన్ ఇప్పుడు మగవాడు ఆడదాని క్యారెక్టర్ చేయగలడు ఇమిటేట్ చేస్తూ, లేడీ మగవాణ్ణి చేయడం అనేది చాలా కష్టమైన విషయం. కానీ దీంట్లో హీరోయిన్ చాలా గొప్పగా చేసింది. ఇకపోతే ఎస్పెషల్లీ నిజంగా చెప్పుకోవాల్సింది director. Script and direction is very very wonderful. So ఇప్పుడు ఉన్న దానికంటే కూడా ఇంకా అద్భుతంగా ఆడుతుందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఆడుతుంది. All the best to the team.
నమస్కారం అండి. నా మిత్రుడు ప్రదీప్ పినిశెట్టి, అదే మన తమిళ ఆది అని పిలువబడతాడు. తన సినిమా Marakathamani ఇప్పుడే చూడడం జరిగింది. చాలా బాగా చేశారు ఆది, nikki galrani. ఆల్రెడీ తమిళనాడులో ఎంతో పెద్ద హిట్ అయింది. సో ఇక్కడ కూడా అలాంటి పెద్ద సక్సెస్ సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. ఆది మీకు తెలిసినట్టు చూసుంటారు, మన సినిమాలో చాలా బాగా చేశాడు. నిజంగా ఆదిని తమిళ్లో నటించడం చూశాను. తమిళ్లో అచ్చు ఎంత బాగా మాట్లాడతాడో మన తెలుగు కూడా అంతే బాగా మాట్లాడి అంతే బాగా డబ్బింగ్ చెప్పాడు. నిజంగా ఒక తెలుగు సినిమా చూస్తుంటే ఫీల్ అనిపించింది. డబ్బింగ్ అంత చాలా బాగుంటుంది. జోక్స్ ఎంజాయ్ చేశాను, కథ కొత్తగా ఉంది. సో మీరు అందరూ కూడా చూస్తారు, ఈ సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడే Marakathamani సినిమా చూసి బయటకు వచ్చాం ప్రసాద్ ల్యాబ్స్లో అందరం. ఆది ఇంకా నిక్కీ యాక్ట్ చేశారు ఈ మూవీలో. అంటే ముందు తెలుగులోకి డబ్ చేశారు, ఎలా ఉంటుందో సరే మన ఆది మా ఫ్రెండ్ చేశాడు కదా అని వచ్చాం. కానీ యాక్చువల్లీ సినిమా చూస్తున్నంతసేపు ఫుల్గా ఎంజాయ్ చేసాం. అంటే ఒక దయ్యాలని ఎలా కూడా ప్రజెంట్ చేయొచ్చా, ఆ కాన్సెప్టే చాలా కొత్తగా ఉంది. అంటే ఎవరు ఊహించని కాన్సెప్ట్. అంటే ఇప్పుడు దాకా ఆ పోస్టర్ చూసి ఏదో ఒక చిన్న థ్రిల్లర్ అనుకున్నాను, బట్ ఆ థ్రిల్లర్తో పాటు హారర్తో పాటు కామెడీ కూడా మిక్స్ అయ్యి ఉంది. చాలా చాలా ఎంటర్టైనింగ్ ఫిల్మ్. అండ్ నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అండ్ థియేటర్లో వీళ్ళందరి ఫేస్లు చూస్తుంటే అందరూ ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది. సో Marakathamani చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ టీం అందరికీ కూడా congratulations and all the best. Thank you.
ఇప్పుడే Marakathamani సినిమా చూసి బయటకు వస్తున్నాను. ఇది ఏ జానర్ ఫిల్మ్ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. బట్ what ever it was, నేను ఉలిక్కిపడ్డాను, బాగా నవ్వాను. అసలు ఏం జరుగుతుందా అని ఒక టెన్షన్తో తీసుకెళ్లారు సినిమా మొత్తం. తమిళ్లో చాలా బాగా ఆడుతుందని విన్నాను and I was very excited to come and see the film. And first అసలు బిగినింగ్లో భయపడింది, లాస్ట్కి వచ్చేసరికి you'll fall in love with all the characters. It was a very interesting concept అసలు. And I want wish the entire team all the very best and a big success.
Marakathamani movie అందరం కలిసి చూసాము. చాలా ట్విస్ట్ ఉన్నాయి, చాలా టర్న్స్ ఉన్నాయి. అలాగే we were happy and we were sad, we were scared, అన్నీ కలిసి ఉన్నాయి లక్ష్మి చెప్పినట్టు. I wish the entire team of Marakathamani all the very best and congratulations. చాలా పెద్ద సక్సెస్ తమిళ్లో కూడా అయినందుకు. Thank you.